Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకొచ్చింది. పశుగ్రాసం సాగు ద్వారా వంద శాతం సబ్సిడీ అయితే ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. దాని గురించినటువంటి పూర్తి వివరాలను మనం చూసుకున్నట్లయితే, రైతుల సంక్షేమం కోసం ఎప్పుడూ ముందుండే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక ప్రత్యేకంగా ముందడుగు వేసింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నిధులను ఉపయోగించి పశుగ్రాసం సాగు చేసే రైతులకు వంద శాతం సబ్సిడీని అందిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ సబ్సిడీ పథకం చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక భారం తగ్గించడంతో పాటు పశుసంవర్ధన రంగాన్ని కూడా ప్రోత్సహిస్తుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలను మనం చూసుకున్నట్లయితే, పశుగ్రాసం సాగుకు అవసరమైనటువంటి అన్ని రకాల ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుంది. కాకపోతే అర్హతల కొలమానం మనం చూసుకున్నట్లయితే, భూమి పరిమితి ఐదు ఎకరాలలోపు మాత్రమే కలిగిన రైతులు దీనికి అర్హులని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఎంజీ ఎన్ఆర్ఈజిఎస్ కింద తప్పనిసరిగా, అంటే ఉపాధి హామీ పథకం కింద తప్పనిసరిగా జాబ్ కార్డు అయితే కలిగి ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ముఖ్య ప్రాధాన్యత అయితే ఈ పథకం ఇస్తుంది. సన్న చిన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులని ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. పశుగ్రాసం సాగుకు అవసరమైనటువంటి పరికరాలు, సాగు పద్ధతుల గురించి ప్రభుత్వం శిక్షణ కూడా అందించనుందని ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకం యొక్క ప్రయోజనాలను మనం చూసుకున్నట్లయితే, పశు సంవర్ధన రంగానికి మద్దతు పెరుగుతుంది. అలాగే పశుగ్రాసం అందుబాటులో ఉండటం వల్ల పశువుల సంరక్షణ కూడా సులభతరం అవుతుంది. సన్న చిన్నకారు రైతుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించి అభ్యర్థులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఆన్లైన్ దరఖాస్తు రైతులు ఉపాధి హామీ పథకం యొక్క అధికారిక పోర్టల్ ద్వారా ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మన గ్రామ సచివాలయంలో సంబంధిత అధికారులను సంప్రదించండి. అలాగే అవసరమైనటువంటి పత్రాలను కూడా సమర్పించండి. ఇకపోతే ఈ పథకానికి అవసరమైనటువంటి పత్రాలను మనం చూసుకున్నట్లయితే, జాబ్ కార్డు, అలాగే భూమి పాస్బుక్, అలాగే ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికెట్. ఈ పథకం ద్వారా రైతులు తమ పశువులకు అవసరమైనటువంటి పశుగ్రాసం అందించగలరు. అలాగే ప్రభుత్వం మద్దతు పొందుతూ పశు సంవర్ధన రంగాన్ని అభివృద్ధి చేయగలరు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.